ముందుగా ఎస్ న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొడవటిమెట్ట గ్రామ పంచాయతీ ఓటర్లకు విజ్ఞప్తి, రేపు 17వ తారీఖున జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొడవటిమెట్ట కాంగ్రెస్ I party అభ్యర్థి మోదుగు తిరుమలరావు గారు, వారి గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా రెడ్డిగూడెం గ్రామం రైతు కుటుంబంలో పుట్టి స్వయం శక్తితో ఎదిగిన, ఇంటర్మీడియట్ వరకు చదువుకొని ఆధ్యాత్మిక శక్తిగా ఎదిగిన మన పైడిపల్లి రవి గారు ప్రజాసేవ కోసం గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో తెలంగాణ రాష్ట్రంలోనే నా గ్రామాన్ని ప్రత్యేక గుర్తింపు తేవాలని చెప్పి మరుగుదొడ్లు కట్టించి ఆ రోజున 2005, 2006లోనే ఢిల్లీ స్థాయిలోనే రెడ్డిగూడెం గ్రామాన్ని అవార్డు అందుకున్న వ్యక్తి పైడిపల్లి రవి గారు.
రవి గారు.
మరి గ్రామంలో ఎవరికైనా వైద్యం నిమిత్తం ఆపదొచ్చి హైదరాబాద్ వెళ్ళవలసి వస్తే ఆ కుటుంబంలో ఒక పెద్దన్నగా తోడుగా ఉండి స్వగ్రామైన రెడ్డిగూడెం వచ్చే వరకు పైడిపల్లి రవి గారు తోడుంటారు. మరి కరోనా టైంలో కరోనా వచ్చినటువంటి వ్యక్తులు ప్రాణాలు సైతం పక్కన పెట్టి ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబం వెంట పెద్దన్నగా తోడుండి హైదరాబాద్ వెళ్ళి వాళ్ళతో మళ్ళీ స్వగ్రామానికి సంతోషంతో తిరిగి వచ్చిన వ్యక్తి పైడిపల్లి రవి గారు. మరి ఈ ఊరిలో కొడవటిమెట్ట గ్రామంలో కులాలకు మతాలకు అతీతంగా గుడులు, గుడి స్థలాలు, బడులు, బళ్ళు కట్టించిన వ్యక్తి పైడిపల్లి రవి గారు. మరి ఇవే కాకుండా నా గ్రామానికి ఎంతో చేశాను, ఇంకెంతో చేయవలసి ఉంది కాబట్టి నా అండదండలతో, నా ఆశీస్సులతో మోదుగు తిరుమలరావు గారిని కాంగ్రెస్ I party అభ్యర్థి నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ పెడుతున్నాను. మీరంతా కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో తీసుకుంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108, 108 కానివ్వండి, నెల నెలా ఉచిత మందులు ఇచ్చే 104 వ్యాన్ కానివ్వండి, రైతులకు 1200 కోట్ల బకాయిలు రద్దు చేసినటువంటి గవర్నమెంట్.
జై కాంగ్రెస్!
మరి గతంలో రాజీవ్ శక్తి పెడితే ఇప్పుడు రాజీవ్ యువకాశం, మరి అదేవిధంగా రేషన్ కార్డులు, మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా మరి ఉచిత కరెంటు, ఇంటింటికి ఉచిత మీటరు, మరి మహిళలకి 45 సంవత్సరాలు దాటిన మహిళలకి నెలకి 2500 ఉచిత బస్సు, మరి అనేక సంక్షేమ పథకాలు పెట్టినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని మీరు నమ్ముతారా? మరి సన్న బియ్యంతో సహా ఎన్నో సంక్షేమ పథకాలు పేదలకి మన ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ అన్న సర్కారులో మరి మన ఎమ్మెల్యే గారు సత్తుపల్లి రాగమయి గారి ఆధ్వర్యంలో మన గ్రామ నాయకులు పైడిపల్లిరావు గారి సారథ్యంలో మన గ్రామానికి అనేక సంక్షేమ పథకాలు వచ్చాయి. మరి భవిష్యత్తులో కూడా మన ఆ సంక్షేమ పథకాలు మన అభివృద్ధి మరి జరగాలంటే మన పైడిపల్లి రవి గారు ఒకటే కోరుతుండు, నా అడుగుజాడల్లో నా ఆశీస్సులతో దళిత బిడ్డ మోదుగు తిరుమలరావు గారిని పోటీ పెట్టారు కాబట్టి మీరంతా కూడా ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నట్లయితే మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ మన గ్రామ అభివృద్ధిలో నేను మీతో తోడుగా ఉంటానని చెప్పి మన పైడిపల్లి రవన్న మనకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై సోనియమ్మ, జై కాంగ్రెస్, జై పైడిపల్లి రవన్న, జై పైడిపల్లి రవన్న.
జై సోనియమ్మ, రవి అన్న.
ఓకే.
జనం గుండెల నిండా.
ఉందిరా జనం గుండెల నిండా.